మీడియాలో ప్రస్తుతం ఒక వార్త తెగచక్కర్లు కొడుతోంది. AI సహాయంతో డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల హాస్పిటల్ బిల్లును కేవలం రూ ఇరవై ఒకటి లక్షలకు తగ్గించారు. వినడానికి ఇది ఏదో సినిమా స్టోరీలా ఉన్నా, దీని వెనుక ఒక ఆసక్తికరమైన సంఘటన ఉంది. ఈ వార్తకు సంబంధించిన పూర్తి వివరాలు మరియు దాని వెనుక ఉన్న అసలు నిజాలు ఇక్కడ ఉన్నాయి. అసలేం జరిగింది? The viral story. ఈ ఘటన అమెరికాలో జరిగినట్లు సమాచారం. ఒక వ్యక్తి తీవ్రమైన అనారోగ్యంతో కొన్ని వారాల పాటు ఆస్పత్రిలో చికిత్స పొందారు. చికిత్స ముగిసిన తర్వాత ఆస్పత్రి యాజమాన్యం ఆయన చేతికి తొంభై వేల డాలర్లు, సుమారు డెబ్బై ఎనిమిది లక్ష రూపాయలు బిల్లు ఇచ్చింది. ఆ భారీ మొత్తాన్ని చూసి షాక్ తిన్న ఆ వ్యక్తి వెంటనే కంగారు పడకుండా AI, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. AI ఎలా సహాయం చేసింది? అతను ఆస్పత్రి ఇచ్చిన ప్రతి ఐటమైజ్డ్ బిల్లును, ప్రతి చిన్న ఖర్చు వివరాలు ఉన్న లిస్ట్ ఒక AI chatbot, chat G P T వంటిదిలో upload చేశారు. ఆ AI ద్వారా ఆయన చేసిన పనులు: మెడికల్ కోడింగ్ ఎర్రర్స్. ఆస్పత్రి బిల్లులో ఉన్న కోడ్లను AI విశ్లేషించింది. కొన్నిసార్లు ఒకే పరీక్షకు రెండుసార్లు బిల్లు వేయడం లేదా అవసరం లేని ఛార్జీలు కలపడం వంటి తప్పులను AI పసిగట్టింది. ధరల పోలిక. అదే ప్రాంతంలోని ఇతర ఆస్పత్రుల్లో అదే చికిత్సకు ఎంత ఖర్చవుతుందో AI డేటాను సేకరించి ఇచ్చింది. చట్టపరమైన నిబంధనలు. అమెరికాలోని నో సర్ప్రైజెస్ యాక్ట్ వంటి చట్టాలను ఉపయోగించి బిల్లును ఎలా సవాల్ చేయాలో AI సూచనలు ఇచ్చింది. ఫలితం: ఈ రిపోర్ట్ను పట్టుకుని ఆస్పత్రి యాజమాన్యంతో చర్చలు జరపగా, వారు తమ తప్పులను ఒప్పుకుని బిల్లును ఇరవై ఐదు వేల డాలర్లు, సుమారు ఇరవై ఒకటి లక్ష రూపాయలకు తగ్గించారు. అంటే దాదాపు యాభై ఏడు లక్ష రూపాయలు ఆదా. ఇందులో ఉన్న ట్విస్ట్ ఏంటి? ఈ వార్త వైరల్ అవడానికి ప్రధాన కారణం AI పవర్. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, AI కేవలం ఒక టూల్ మాత్రమే. AI నేరుగా వెళ్లి ఆస్పత్రితో పోరాడలేదు. అది కేవలం బిల్లులో ఉన్న లోపాలను ఎత్తిచూపింది. ఆ డేటాను వాడుకుని మనిషే చర్చలు జరపాల్సి వచ్చింది. రెండు, అమెరికా హెల్త్ కేర్ సిస్టమ్. అమెరికాలో మెడికల్ బిల్లింగ్ చాలా క్లిష్టంగా ఉంటుంది. అక్కడ ఇలాంటి బిల్లింగ్ ఎర్రర్స్ సర్వసాధారణం. అందుకే అక్కడ AI విశ్లేషణ బాగా పనిచేసింది. మూడు, భారతదేశంలో ఇది సాధ్యమేనా? మన దేశంలో కూడా హాస్పిటల్ బిల్లులు ఎక్కువగా ఉన్నప్పుడు ఐటమైజ్డ్ బిల్లు అడిగి తీసుకోవడం మన హక్కు. AI ద్వారా ఆ రేట్లను ప్రభుత్వ వెబ్సైట్లతో లేదా ఇన్సూరెన్స్ కంపెనీ రేట్లతో పోల్చి చూడవచ్చు. ఈ స్టోరీ ఇచ్చే పాఠం: సాంకేతికతను సరిగ్గా వాడితే సామాన్యుడు కూడా కార్పొరేట్ వ్యవస్థల్లోని లోపాలను ప్రశ్నించవచ్చని ఈ సంఘటన నిరూపించింది.